తప్పకుండా అందిస్తా. యాదగిరి లక్ష్మణ స్వామి ఆశీస్సులో ఈ నాలుగవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషం. గొర్రె కాపులకు సంబంధించి ప్రభుత్వం నుంచి కానీ ఏ సమస్య ఉన్నా మీ బిడ్డగా నేను ప్రభుత్వంతో కొట్లాడి అవసరమైతే మీ సమస్య పట్ల అసెంబ్లీలో చర్చించైనా మీ సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి మాటిస్తూ, ఇంత పెద్ద ఎత్తున అన్ని జిల్లాలు కూడా ఇక్కడ యాదాద్రి జిల్లా శ్రీ యాదగిరి లక్ష్మణ స్వామి స్వామి సన్నిధిలో ఈ నాలుగు ఆవిర్భావ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మన హక్కుల కోసం ఆ మండలి బీపీ మండల్ గారి వర్ధంతి సందర్భం కూడా ఆయన ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేద్దాం. బీసీల అభ్యున్నతి కోసం ఆయన నిర్ణయం కృషి చేసింది కాబట్టి ముఖ్యంగా ఈ గొర్రెల కాపరికి సంబంధించి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి మాటిస్తూ, నేను చాలా కార్యక్రమాలు చెప్పిన అన్నం పిలిచింది కాబట్టి దీనికి అటెండ్ అయినాకనే వేరే పోవాలనుకున్నా, కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి వస్తుంటే చాలా సంతోషం అనిపించింది. మరొకసారి మీ అందరితో కలిసి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మనకు రావాల్సినటువంటి అన్ని విధాల హక్కుల కోసం కొట్లాడని చెప్పి మరొకసారి మా కుల బాంధవులందరూ కూడా శరణార్థులు తెలియజేస్తూ పేరు పేరున ధన్యవాదాలు. మా అన్నగారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట లక్కీ ఫంక్షన్ హాల్లోని గొర్రెల మేకల సంక్షేమ సంఘం నాలుగవ ఆవిర్భావ సభను జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా బీసీ కమిషన్ తీసుకొచ్చిన బీపీ మండల్ వర్ధంతి సందర్భంగా నాలుగో ఆవిర్భావ సభ ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్పు ఆలేరు MLA బీర్ల ఐలయ్య గారు, అదేవిధంగా మా గొర్రెల మేకల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోచబోయిన శ్రీహరి యాదవ్, అదేవిధంగా నేను గొర్రెల కాపర సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులుగా గుండెబోయిన అయోధ్య యాదవ్గా నేను ఇక్కడ దరిదాపు పది పదకొండు జిల్లాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చేశారు. పెద్దపల్లి, కరీంనగరు, ఆదిలాబాదు, అదేవిధంగా సిద్దిపేట, ఉమ్మడి నల్గొండ జిల్లా, అదేవిధంగా మహబూబ్నగరు, హైదరాబాదు, రంగారెడ్డి జిల్లా నుంచి విచ్చే విచ్చేయడం జరిగింది. గత ప్రభుత్వాలు కనీసం గొల్ల కుర్మలకు గొర్రెల పంపిణీ కార్యక్రమం చేపట్టి అనేక పద్ధతిలో మొదటి విడత, రెండో విడతల గొర్రె పంపిణీ కార్యక్రమం చేసినారు. అదేవిధంగా పది సంవత్సరాలు గత ప్రభుత్వం పనిచేసిన సందర్భంగా గొల్ల కురుమలకు కొంతమేరకు న్యాయం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వం ఎలాగా స్కీములు పెట్టి లబ్ధిదారులకు, గొల్ల కురుమలకు, గొర్రె కాపరులకు కాసుకునే విధంగా గొర్రెల పంపిణీ ఎలాగైతే చేసిరో ఈ ప్రభుత్వం కూడా గొల్ల కురుమలకు ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకు ఏదో ఒక పథకాలు ఖచ్చితంగా పథకాలు గొల్ల కురుమలకు న్యాయం వచ్చే విధంగా గొర్రె గొర్రెలను కాసుకునే విధంగా గొర్రెలను పంపిణీ చేసే విధంగా మీరు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మరి ముందుకు సా వచ్చి మా గొల్ల కురుమలకు లబ్ధిదారులకు ఇవ్వాలని కోరుతూ, అదేవిధంగా దీని సందర్భంగా మీట్ మీట్ ఎక్స్పోర్టు గొల్ల కురుమలు మటను ఎక్స్పోర్టు బయట ప్రాంతాలకు చేసే విధంగా ఆధునిక పద్ధతిలో షెడ్లు ఏర్పాటు చేసుకొని అదొక ఎకరం గడ్డి పెట్టుకొని గొర్రెలను కాసుకున్నట్టయితే అనేక మాంస ఉత్పత్తి తయారు చేసి బయట రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ చేసినట్టయితే గొల్ల కురుమలు బాగా లబ్ధి పొందుతారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు ఎక్క గత ప్రభుత్వం చేసిన విధంగా కూడా ఈ ప్రభుత్వం కూడా మాకు షెడ్లు ఏర్పాటు చేసి ప్రతి గొల్ల కురుమలకు షెడ్లు ఆధునిక పద్ధతిలో గొర్రెల పంపిణీ చేసినట్టయితే ఒక గొర్రెలు ఒక సంవత్సరానికి ఒక ఇరవై ఐదు గొర్రెలు సా సాదుకున్నట్టయితే అవి మంచి ఒక లాభదాయకం ఒక లబ్ధిదారునికి గొల్ల కురుమలకు చేకూరుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమై ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో మాకు ఖచ్చితంగా గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఎట్లా చేసిరో ఈ రేవంత్ రెడ్డి గారు కూడా వెంటనే చొరవ తీసుకొని నత్తనడక నడవకుండా ఖచ్చితంగా మా యొక్క గత స్కీములు మళ్ళా పునరుద్ధరించి ప్రతి లబ్ధిదారునికి గొర్రెలు పంపిణీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రియమైన మిత్రులారా, పాత్రికేయ మిత్రులకి యాదగిరిగుట్ట గొర్రెల కాపర సంక్షేమ సంఘం నాలుగవ మహాసభల సందర్భంగా అన్ని విధాలా సహకరించి మా యొక్క గొర్రెల కాపర సంక్షేమ సంఘం యొక్క ఉద్దేశాన్ని, లక్ష్యాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకుపోవడానికి ముఖ్య కారకులైనటువంటి మా పాత్రికేయ మిత్రులకి మీ అందరికీ నమస్తే. మా సంఘం తరపున శరణార్థి చెప్తూ, మిత్రులారా, బృందేశ్వర్ ప్రసాద్ మండల్ యాదవ్ గారి వర్ధంతి ఈరోజు ఏప్రిల్ పదమూడు అంటే ఈ దేశంలో స్వతంత్ర భారతానంతరం ప్రధానంగా మనకు గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం అనేది బృందేశ్వర్ ప్రసాద్ మండల్ యాదవ్ గారి వర్ధంతి సందర్భాన్ని ఎందుకు పెట్టుకున్నామంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత, భారత స్వతంత్ర అనంతరం, భారతదేశ స్వతంత్ర అనంతరం మొదటిసారి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు వచ్చిన తర్వాత, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్న తర్వాత ఇతర వెనుకబడిన వర్గాలైనటువంటి ఓబీసీలకు రిజర్వేషన్లు లేవు. దానికోసం ప్రత్యేకమైన కమిషన్ వేసుకోవడం కోసం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము ఒక కమిషన్ ఏర్పాటు చేసుకొని ఆ కమిషన్ ద్వారా రిజర్వేషన్ అమలు చేసుకోవాలని రాజ్యాంగం ఆమోదించింది. దానిలో భాగంగా కాకా కాలేల్కర్ కమిషన్ వేసారు. ఆ కమిషన్ రిపోర్ట్లలో ఎక్కడ కూడా స్పష్టత లేకపోవడం, గందరగోళం ఉండడం, అతనితోటే ఈ రిపోర్టు తప్పని చెప్పి వాళ్ళు మళ్ళీ ఓ తప్పుడు రిపోర్ట్ ఇప్పించి ఒక నలభై ఏళ్ల పాటు ఎలాంటి అతీగతి లేకుండా బీసీ రిజర్వేషన్ ఉన్న క్రమంలో బిందేశ్వర్ ప్రసాద్ మండలి యాదవ్ గారితో ఇచ్చినటువంటి మండల కమిషన్ ఇచ్చినటువంటి సిఫారసులతోటి వాళ్ళు ఎనభైలో ఈ కమిషన్ సిఫారసులు అమలు చేస్తే, ఎనభై రెండులో వారు చనిపోయారు. తొంభై రెండు వరకు దాన్ని ఎవరు పట్టించుకోలేదు. తొంభై రెండులో వీపీ సింగ్ ప్రభుత్వాన్ని విపరీతంగా మొత్తం ప్రజలందరూ ఒత్తిడి తీసుకొస్తే ఒక ములాయం సింగ్ యాదవ్, ఓ లాలు యాదవ్, శరద్ యాదవ్, అట్లే కాన్షీరామ్ గారు ఈ బీపీ మండల్ కమిషన్కు అమలు కరో నైతో కుర్చీ ఖాళీ కరో అని చెప్పి వేలాది లక్షలాది మందితో ఢిల్లీని ముట్టడి చేస్తే మండల్ కమిషన్ సిఫారసులు ఆ మేరకైనా సరే అమలుకు నోచుకున్నాయి. కానీ వెంటనే కడుపు మండినటువంటి అగ్రకులాలు మండల్ కమిషన్ సిఫారసుల్ని అమలు చేయకుండా ఉండడం కోసం మందిర్ వివాదాన్ని తీసుకొచ్చి ఆపారు. కానీ ఇప్పటికీ ఇంకా గొర్రెల కాపర్లు కానీ, గొర్రెల కురుమలు కానీ, ప్రధానంగా వెనుకబడిన వర్గాలు కానీ ఇప్పటికీ ఎలాంటి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు నోచుకోవట్లేదు. కాబట్టి మేము బీబీ మండల్ గారి వర్ధంతి సందర్భంగా ఈ నోరులేని జీవాలను కాసే వాళ్ళమే తప్ప మేము నోరులేని కాదని, ఆ నోరులేని ప్రజల యొక్క